మనం రోజు తరచూ చూస్తూనే ఉంటాం వింత వింత వస్తువుల్ని, అలాగే వింత ఆకారాలను కూడా చూస్తూనే ఉంటాం. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని సనత్ నగర్లో ఒక దేవాలయంలో మేడి చెట్టు అయితే మాత్రం ఏకంగా 2 ఫ్లోర్లు దాటి టెర్రస్ పైకి పాకినటువంటి ఘటనను మీకు చెప్తాను అనమాట. అంటే అది 1960లో అవసరాల శేషగిరిరావు సత్యవతి దేవి దంపతులు అయితే మాత్రం వాళ్ళు ఉంటున్నటువంటి నివాస భవనాన్ని అయితే వితరణగా ఇచ్చారు. అక్కడ సాయి దేవాలయాన్ని నిర్మిస్తాం, అలాగే దత్తాత్రేయ దేవాలయాన్ని నిర్మిస్తామంటే సమాజ్కి అంటే సాయిరామ్ సమాజ్కి అయితే మాత్రం వితరణగా ఇవ్వటం జరిగింది. 1960లో ఇచ్చారు. తర్వాత దాన్ని డెవలప్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో షిరిడి సాయి ఆలయాన్ని నిర్మించారు. ఇంకా తర్వాత రెండో ఫ్లోర్లో దత్తాత్రేయ ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇంకా అయితే అప్పుడే 1970లో అయితే మాత్రం ఒక మేడి చెట్టుని నాటడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో. అది సంవత్సరానికి ఒక అడుగు పెరుక్కుంటూ పోయింది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ దాటింది, ఫస్ట్ ఫ్లోర్ దాటింది, సెకండ్ ఫ్లోర్ దాటింది, చివరికి ఏకంగా టెర్రస్ పైకి కూడా వెళ్ళింది అనమాట. అంటే సంవత్సరానికి ఒక అడుగు చొప్పున అది పెరుగుతూ ఉంది. ఇదైతే మాత్రం అక్కడికి వచ్చేటువంటి భక్తులనే కాదు, బయట చూపులను కూడా చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. అంటే ఇంకా ఎన్ని అడుగులు వెళ్తుందని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి ఘటన. దాన్ని ఫోటో తీయాలన్నా సరే మొత్తం బయట నుంచి అయితే మాత్రం ఫోటో తీయలేం, ఒక్కొక్క ఫ్లోర్కు ఫోటో తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇంకా ఎన్ని అడుగులు పెరుగుతుంది అనేది మొత్తం. అయితే దీనికైతే మాత్రం పెరుగుదల కోసం వాళ్ళు ఫ్లోర్ నిర్మాణం చేసేటప్పుడు ఒక్కొక్క ఫ్లోర్కి ఈ చెట్టు కోసం అయితే మాత్రం రంధ్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లోర్కి స్లాబ్కి అయితే మాత్రం రంధ్రాలు ఏర్పాటు చేయడంతో దానికి ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎదుగుదలకైతే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా అది పెరుగుతుంది. మరి ఇంకెన్ని అడుగులు పెరిగిద్దో మనం చూద్దాం రానున్న రోజుల్లో.